అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో తాటిపేసం తెస్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఒక్కోసారి గోతాన్ నుంచి తొందర రాదనమాట, కానీ చాలా బాగా వచ్చింది. అలా తాటికాయలు తీసుకుని వాటిని పేసం తీసి రాసుకోవాలట గోతానికి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. అట్ట తాటికాయలు తెచ్చుకుని వాటిని కడుక్కుని, ఎందుకంటే కింద పడతాయి కదా, మట్టి అవుతాయి. వాటిని కడిగి ఆరపెడతాను కాసేపు. ఆరపెట్టి ఆ తోలంతా తీసేసి వాటిని అట్ట తీసుకున్నాక అట్ట ఇత్తుకిత్తు వేసి కొడితే తొందరగా పేసం వస్తుందన్నమాట. అందుకని అలా కొట్టాలి. అలా కొట్టి వాటిని పక్కన పెట్టుకుని అన్నీ అలానే కొట్టి పేసం తీసుకోవాలి. మీకు ఎవరికైనా సరే దొరికితే అందుబాటులో చక్కగా ఇలా పేసం తీసుకోండి. నేను ఇలా కూరగాయలు కట్ చేసి దాంతో తీసుకున్నాను. మనం అప్పచ్చులు తీసుకుంటాం కదా గరిటెలు, ఏ గరిటె అయినా సరే దాని నుంచి బూందీ గరిటె వాటిని పెట్టి కూడా తీసుకోవచ్చు అన్నమాట. పేసాన్ని ఏ అందుబాటులో ఉంటే వాటిని పెట్టి తీసుకుంటే వస్తుంది. దీనికైతే ఇంకొంచెం తొందరగా వచ్చిందనమాట. ఇలా పేసం తీసుకుని చూడండి చక్కగా వచ్చింది కదా. దీన్ని తీసుకెళ్ళాక నేను గోతానికి అక్కడ పక్కన వేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా పేసం. ఇప్పుడు ఈ పేసం తీసుకెళ్ళి ఇక్కడ ఒక గోతం వేసాను. దానికి ఆయిల్ రాసుకుని ఆ తాటి పేసాన్ని అంతా దీనికి రాసుకోవాలి. మేము చిన్నపిల్లలప్పుడైతే తాటాకులు తల్లిన చేపలు ఏ తాకు తల్లేవాళ్ళు అనమాట. చేప వేసవకాలంలోనే తాటాకులు ఏతాకులు కోసి ఎండబెట్టి చేపల్లేవాళ్ళు అనమాట. అట్ట చేపలల్లి ఇట్ట తాటిపేసం వేసేవాళ్ళు. తాటిపేసానికే కాదు, అప్పట్లో పడుకోవటానికి కూడా ఇవి అల్లుకునేవాళ్ళు అనమాట. తాటి ఆకుతో ఏతాకుతో రెండింటితోనూ అల్లుకునేవాళ్ళు. మా నాయనమ్మ కూడా అల్లేదే. గోతానికి అట్ట తాటిపేసం రాసి ఎండబెట్టుకోవాలి. మళ్ళీ ఇక రేపు తీసుకుని రాసుకోవాలన్నమాట. ఇది మరుసటి రోజు అక్కడ నేను కూర్చొని తీస్తే అమ్మ రాసింది అది. అలా రాసుకుని పలసగా చక్కగా రాసుకోవాలి. మందంగా రాయకూడదు. ఒకసారి మందంగా ఒకసారి పలసగా అలా రాసుకోకూడదు. అట్లా రాయాలన్నమాట. మళ్ళీ ఇంకో రోజు మొత్తం మీద 5 రోజులు వేసాను నేను. ఇలానే రాసుకుంటూ ఎండబెట్టుకోవాలి. చూడండి చక్కగా గీట్లు గీట్లుగా ఎంత బాగుందో కదా చూడటానికి. ఇది ఇంకొక రోజు అనమాట.
ఇలానే తీసుకుని చక్కగా ఎండబెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా రోజులు కూడా నిలువ ఉంటుంది ఇది. పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటి పెద్దాళ్ళు ఏంటి అందరూ బాగా తింటారు ఇష్టంగా. మా పిల్లలందరికీ మాకు చాలా ఇష్టం ఇది. ఒకప్పుడు కర్రలకి ఈనెలు కట్టి, తాటి ఈనెలు కట్టి తీసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయి? అందుకని ఇలా కూరగాయలు కట్ చేసే దాంతో తీసాను అనమాట. మీకు ఎవరికన్నా తెలుసా? కర్ర వి ఆకారంలో ఉండేది, దానికి తాటి ఈనెలు కట్టేవాళ్ళు, దాంతో పేసం తీసేవాళ్ళు అనమాట. ఎవరన్నా గుర్తుంటే కామెంట్ చేయండి. చూడండి, అలా తీసి ఇక మళ్ళీ రాస్తున్నాను. చూడండి, మందంగా అయింది కదా, ఆ మందం చాలు. ఇలా ఇక ఈ రోజుతో ఆపేసాను అనమాట. అది వీడియో తీద్దాము గోతాన్ని నుంచి తీసేటప్పుడు అనుకుంటే అమ్మ ఏం చేసిందంటే తీసేసింది అనమాట. ఇంకందుకని తీసిన దాన్ని చూపించా. చక్కగా వచ్చింది గోతాన్ని నుంచి. ఎప్పుడన్నా ఒక్కోసారి రావన్నమాట, కానీ చాలా బాగా వస్తాయి ఎప్పుడైనా సరే. ఇది బాగా వచ్చింది. ఇక నేను అలా మడతేసి ఊరుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఓ డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అట్టు పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుందన్నమాట. కానీ అప్పుడప్పుడు ఎండబెట్టుకుంటూ ఉండాలి. ఇలా మీకు కూడా తాటికాయలు దొరికితే చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఇలా చేసి చూడండి. ఫ్రిడ్జ్లోనే కాదు బయట కూడా చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి.